చక్కటి వాట్సప్ మెసేజ్ అండి. బా ఎర్రగా కారం కనిపిస్తోంది కదా. అవునవును, ఇదంతా కూడా ఆ కారం గురించే. మరి విందామా? ఇదిగో చూడండి, మొదలు పెట్టే కారాన్ని ఏమని పిలుస్తాం? శ్రీకారం చుట్టామంటాం. ఇక గౌరవించే కారం ఏంటి? సంస్కారం. ఇది చాలా అవసరం. ఇక ప్రేమలో కూడా కారం ఉంది, అదేనండి బాబు మమకారం. ఇక పలకరించే కారం ఏంటో తెలుసా? నమస్కారం. పదవితో వచ్చే కారం అది చాలా గొప్పది, అధికారం. అది లేకుండా చేసే కారం అనధికారం. ఇక చాలామంది వేళాకోళంలో కూడా కారం చూపిస్తారు, అదే బాబు వెటకారం. ఇక భయంతో చేసే కారం ఆహాకారం. మరి బహుమతిలో కూడా కారం ఉంది, అదే పురస్కారం. ఎదిరించే కారం ధిక్కారం. అబ్బో! ఇక వద్దని తిప్పికొట్టే కారాన్ని ఏమంటారో తెలుసా? తిరస్కారం. ఇక లెక్కల్లో కూడా కారం తప్పదు, అదేనండి గుణకారం. గుణింతంలో కారం నుడికారం. ఇక గర్వంతో వచ్చే కారం అందరికీ తెలుసు కదా, అహంకారం. సమస్యలకు కూడా కారం ఉంది, అదేనండి పరిష్కారం. ప్రయోగాలలో కూడా కారం ఆవిష్కారం. సందులలో కారం అకారం. సాయంలో కూడా కారం, అదే సహకారం. స్త్రీలకు నచ్చే కారం అబ్బో అలంకారం. మేలు చేసే కారం ఉపకారం. కీడు చేసే కారం అపకారం, ఎవ్వరికీ చెయ్యొద్దు. శివునికి నచ్చే కారం ఓంకారం. విష్ణువులో కారం శాంతాకారం. ఏనుగులు చేసేది ఏంటో తెలుసా? ఘీంకారం. మదంతో చేసే కారం హూంకారం. పైత్యంతో వచ్చే కారం అబ్బో వికారం. రూపంతో వచ్చే కారం ఆకారం. ఇంటి చుట్టూ కట్టే కారం ప్రాకారం.
ఒప్పుకునే కారం అంగీకారం. చీదరించుకునే కారం చీత్కారం, ఎవ్వరిని చెయ్యొద్దు. పగదీర్చుకునే కారం ప్రతీకారం, వద్దే వద్దు. వీటన్నింటికీ మించి మనకు కావలసిన కారం ఒకటుంది, అదే బాబు సంస్కారం. చూసారా, మంచి ఘాటైన కారాన్ని మీకు చూపిస్తున్నాను, చూడండి. ఈ వీడియో చూసిన వారందరికీ నా నమస్కారం.